మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం, గ్రామం ఆరపల్లె. భూమి హైకోర్టుల తెలంగాణ హైకోర్టుల కేసు పెండింగ్ ఉన్నదని చెప్పంగా సుధా ఎంఆర్ఓ మా ముగ్గురు పేరు మీదకి వెళ్ళి ముగ్గురికి మార్చిండు. కావాలని హైకోర్టు పోయి ఆ కా కేసుకు సంబంధించిన పేపర్లు అన్నీ తెచ్చిన చూసిండు, కేసు ఉన్నదని సుధా తెలుసు, కావాలని చేసిండు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా మేమే ఉన్నాం మోక మీద సుధా. అప్పుడు కొన్నాం భూమి అది పంతొమ్మిది వందల ఎనభై మా కాలువ లక్ష్మవ్వ కొన్నది వాళ్ళ కొడుకుల పేరు మీద. అంటే అది ఇరవై నలభై ఐదు సంవత్సరాలు మేమే మోక మీద ఉన్నాం, ఆ భూమి మేమే దున్నుకుంటున్నాం. కావాలని దీనిలో రాజకీయ నాయకులు, లీడర్లు డబ్బులు పైరోగు చేసుకుంటా డబ్బులు ఇచ్చుకుంటా ఎంఆర్ఓకు ఇది చేయించిండ్రు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుధా మేమే మోక మీద ఉన్నాం, మేమే దున్నుకుంటున్నాం ఆ భూమి. కావాలని చేసి ఇవాళ నాకు తెలియదు కోర్టుల కేసు ఉన్నదని తప్పించుకుంటాడు ఎంఆర్ఓ. హైకోర్టుల కేసు నడుస్తుంది అని సారు ఎంఆర్ఓ గారు, రవీందర్ రెడ్డి ఎంఆర్ఓ గారు ఈ కోర్టుకు సంబంధించిన పేపర్లు కావాలంటే సుధా హైకోర్టుకు పోయి పట్టుకొచ్చి అవన్నీ చూపించడం జరిగింది. చూసిండు. నాకు విరాసత్ చేయమంటే మా డాడీది కోర్టుల కేసు ఉన్నదని చెప్పాను. అలా అందులో వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు చేయించుకోగానే వాళ్ళకు చేసి ఎంఆర్ఓ గారు మేము చెప్పంగా సూత ఎనిమిదో నెల పదిహేడు తారీఖు సూత ఫిర్యాదు చేసినాం, దరఖాస్తు సూత ఇచ్చినాం ఎంఆర్ఓకు, ఆర్డీఓకు, కలెక్టర్కు. అది మేము రిసీవ్డ్ కాపీ సుధా మేము దగ్గర ఉంచుకున్నాం. కానీ కోర్టులో కేసు ఉన్నదని చెప్పి మేము అనుకుంటా, మేము కలుసుకుంటా అప్పుడప్పుడు చెప్పుకుంటానే వస్తున్నా ఎంఆర్ఓకు. చెప్పంగా సూత మలెత్తుల ఎల్లేకు ఎకరా పద్నాలుగు, మలెత్తుల లక్ష్మయ్యకు ఎకరా పద్నాలుగు, మలెత్తుల సిద్ధయ్యకు ఎకరా పద్నాలుగు. ఈ భూమి సర్వే నెంబరు పన్నెండు వందల ముప్పై తొమ్మిది. కాలువల మల్లేది, కాలువల మైసేది, కాలువల ఎల్లేది, ఈ ముగ్గురు సంబంధించిన పట్టా పాస్బుక్లు ఉన్నాయి. వీళ్ళకు ఆధారాలు అన్నీ వీళ్ళకే ఉన్నాయి. ఇలా ముగ్గురు నుంచి వాళ్ళ ముగ్గురికి మార్చేయండు రవీందర్ రెడ్డి ఎంఆర్ఓ గారు.
చెప్పంగా సుతా మా భూమి మాకు యజాబిజిగా మళ్ళీ చేయాలని చెప్పి నేను నెల రెండు నెలల సంది ఎంఆర్ఓ ఆఫీసు, ఎంఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ దగ్గరికి నేను తిరగడం జరిగితే సుతా ఈ పై అధికారులు సుతా నన్ను పట్టించుకోవడం లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు సారు, నా భూమి నాకు యజాబిజిగా చేయమని చెప్పంగా సుతా నా మాట పట్టించుకోవడం లేదు. నన్ను అసలే వాళ్ళు పట్టించుకోవడం లేదు. నా భూమి నాకు చేయాలని చెప్పి ఇప్పటికి సుతా నేను రవీందర్ రెడ్డి ఎంఆర్ఓ గారు నా భూమి నాకు చేసేదాకా సుతా నేను అసలే వదిలిపెట్టా అని చెప్పి సుతా నేను చెప్పడం జరిగింది. నా భూమి నాకు యజాబిజిగా ఇప్పుడు నాకు నా భూమి నాకు పై అధికారులు నాకు నా భూమి నాకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.